సాధారణంగా మన జీవితంలో ఎప్పటికి కూడా కష్టాలు రాకూడదు, బాధలు ఉండకూడదు అనుకుంటాం. అయినా కూడా మనకు తెలియకుండానే ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక రూపంలో కష్టం మన వద్దకు చేరుతుంది. అయితే మనం అనుకుంటాం, ఎంతో కుంగిపోతూ, నీరసిస్తూ, నిస్పృహలో చేరుతూ, ఎందుకు ఈ కష్టాలు ఈ బాధలు మనకే వస్తున్నాయి, ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశానని ఇన్ని కష్టాలు నాకు ఇలా వస్తున్నాయి అనుకుంటా. కానీ ఒక విశ్వాసి అనుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దైవం ఎప్పటికి కూడా వేదన రూపంలోనే మాట్లాడతాడు. నువ్వు మంచి స్థితిలో సుఖంగా ఉన్నప్పుడు నువ్వు దైవానికి దూరంగానే ఉంటావు. ఎప్పుడైతే కష్టాలు కడగళ్ళు నీకు చేరినప్పుడు దైవం వైపు మరలుతావు. కాబట్టి దైవం నిన్ను అత్యంత దగ్గరగా చేరుతాడు. ఆ రూపంలో నువ్వు ఆయనతో వేదనగా ఎన్నో నీ కష్టాలు, కారణాలు, నేను ఏం చేశాను తప్పు అన్నీ కూడా ఆయనతో చెప్పుకుంటావు. కాబట్టి దైవం అత్యంత దగ్గర ఉంటాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కష్టాలు ఉన్నప్పుడు దైవం నీ దగ్గరలో ఉన్నాడు అని గుర్తుపెట్టుకోవడమే. దీనికి ఉదాహరణ చెప్పాలంటే, ఓ చిన్న పిల్లి, అప్పుడే పుట్టిన పిల్లిని తన తల్లి నోటితో పట్టి మెడ దగ్గర పట్టుకుని వెళ్తూ ఉంటుంది. కానీ దారిలో సడన్గా పడిపోతుంది. అలా తల్లి ఆ బిడ్డ పడిపోయినప్పుడు ఆ బిడ్డ ఏమనుకుంటుంది, ఎంతో తీవ్రమైన స్థితిలో ఉన్నాను, ఎందుకు నాకు ఈ మెడ నొప్పి, ఈ తలనొప్పి, నేను ఇక్కడే పడిపోతాను అనుకుంటే, అక్కడ ఎన్నో కుక్కలు రెడీగా ఉంటాయి దాన్ని తినేయడానికి, లేకుంటే పక్షులు ఎత్తుకుని వెళ్ళిపోవడానికి. సపోజ్ ఆ తీవ్రతని, ఆ నొప్పిని కానీ భరించకపోతే తన తల్లి వద్దకు చేరదు, అది సురక్షిత ప్లేస్కి చేరదు. అదేవిధంగా దైవం కూడా మనల్ని వేదన రూపంలో, గాయాల రూపంలో, కష్టాల రూపంలో మనల్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి, మనల్ని మరింత అభివృద్ధి దశకు తీసుకెళ్ళడానికి, ఆయనకి మరింత చేరువ అవ్వడానికి కొన్ని కష్టాలను ఓ పరీక్ష రూపంలో జరుగుతాయి. అంతేగాని ఆయన నీ మీద అలుకతో అలుకువతో లేకుంటే చీదరించి నీకు ఈ కష్టాలు ఇవ్వటం లేదు. నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి మాత్రమే ఈ కష్టాలు కడగళ్ళు వస్తున్నాయి. కాబట్టి అత్యంత విశ్వాసి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎంతో సుఖంగా, శాంతియుతంగా, స్థిరంగా నిలబడాలి. అప్పుడే మనం దైవానికి అత్యంత దగ్గరలో ఉంటాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.